ఒకటే అంశం, మనకి ఎంతవరకు అవగాహన ఉంది అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. రైతుల అవగాహన రైతులకు ఉంది, రాజకీయ పార్టీల అవగాహన రాజకీయ పార్టీలకు ఉంది. దాంట్లో వీళ్ళు కొత్తగా చేసే రాజకీయం అనేది చేసినా ఎవడు పట్టించుకోడు అక్కడ. బేసిక్గా వైసీపీ ఓన్లీ ఒకటే, 2014-19లో ఓవర్గా ఎక్స్పెక్టేషన్ క్రియేట్ చేశారు, చేసి ఆ గ్రోత్ రావట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
ప్లస్ అనేక మంది రైతులు ఎవరైతే రైతులలో ఇప్పుడు 29,000 ఎకరాలు, ఇది 29,000 మంది రైతులు, 33,000 ఎకరాలు.
గ్రామ్. హ్మ్.
ఈ వీళ్ళల్లో ఆ భూమి ఉన్నోడికి ఒక నష్టం, ఏది కేవలం కౌలు మాత్రమే రావడం, అతనికి ఏడాది ఆదాయం పోవడం.
హ్మ్. అవును.
అట్లాగా 4 ఏళ్ళు 4 ఏళ్ళు అనుభవించేశారు ఆ కష్టాలు, వాళ్ళకి కడుపు రగిలింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవది, ఆ రైతులు పండించుకునే పంటల మీదన ఆధారపడ్డటువంటి రైతు కూలీలు, ఆ ఊళ్ళలో ప్రతి ఆడపిల్ల పనిచేసేది, స్కూల్కి వెళ్ళే ఆడపిల్ల కూడా పనిచేసి రోజుకింత సంపాదించుకునేది.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళందరికీ ఉపాధి కోల్పోయారు. ఎందుకని?
హ్మ్.
రాజధాని కన్స్ట్రక్షన్స్ బిగిన్ చేసుకుంటే అవి భవన నిర్మాణ కార్మికులు, వ్యవసాయ కార్మికులు భవన నిర్మాణ పనులు చేయలేరు.
అవును. హ్మ్.
తప్పదనుకుంటే చేసినా ఆ వే సైకలాజికల్గా డిస్టర్బెన్స్ ఉంటుంది.
హ్మ్.
దాంతో వాళ్ళు విరక్తి చెంది ఈ ఇద్దరు కూడా అగెనెస్ట్గా ఓటేశారు. ఎస్పెషల్లీ ఆ ప్రాంతంలోనే తాడికొండే కదా ఓడిపోయింది, శ్రీదేవి గెలిచింది అక్కడే కదా.
హ్మ్. అవును. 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 హ్మ్.
అయితే